ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి పార్టీ తరపున ఎన్నికల బరిలో నిలబడుతున్న జయకుమార్ ను ప్రజలు తమ విలువైన ఓట్లు వరుస సంఖ్య ఏడు మిక్సీ గుర్తుపైన ముద్రించి గెలిపించాలంటూ మినిస్ట్రీ ఆఫ్ అడ్వైజ్ మాజీ అడ్వైజర్ మహదేవ్ ప్రజలను కోరారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏడు ప్రధాన ప్రజా అంశాలు మేనిఫెస్టోలుగా పెట్టుకుని ప్రచారం నిర్వహిస్తున్నామని, స్థానికుడైన తనను ఆదరించి ఓట్లు వేస్తారని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలోని సుబ్రహ్మణ్యం, హరిప్రసాద్, కృష్ణయ్య, జయంతిలు పాల్గొన్నారు.
అండి. మీడియా మిత్రులందరికీ నమస్కారము. నా పేరు జయకుమారు. ఈ గత కొన్ని సంవత్సరాలుగా నేను ఆమ్ ఆద్మీ పార్టీలో పోటీ గత కొన్ని సంవత్సరాలుగా ప్రజల సమస్యపై నేను పోరాడుతూనే ఉన్నాను. ఏదో ఒక పార్టీ తరపున నేను చేస్తూనే ఉన్నాను. కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి తరపున ఈ సంవత్సరం నేను పోటీలో దిగాను ఎమ్మెల్యే అభ్యర్థిగా. వరుస నెంబర్ సెవెన్ మిక్సీ గుర్తు. ఈ గుర్తుపై ఓటేసి మన తిరుపతి జనాలకి నేను ఒక ఏడు పాయింట్లుగా నేను నా మేనిఫెస్టోలో అరేంజ్ చేయడం జరిగింది. సో దానికి ప్రధానంగా ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానంలో లోకల్ అంటే స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వడము. అట్లే మా శెట్టిపల్లి భూముల గురించి కూడా మేము చాలా ఏండ్లుగా పోరాడుతున్నాము. దాని గురించి తీవ్రంగా కృషించి దాన్ని పరిష్కరించాలనే మెయిన్ ఉద్దేశంతోనే నేను ఈ ఎమ్మెల్యే పదవికి అప్లై చేశానన్నమాట. సో మీ ఆశీర్వాదం అనేది నాకు కంపల్సరీగా కావాలి. ప్రతి ఒక్కరూ మీ ఓటు ఏడో నెంబర్ గుర్తుపై, మిక్సీ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. నమస్కారం.
వీటన్నిటికీ పోరాటానికి ఒక సమాయత్తంగా రాష్ట్రం మొత్తం అభ్యర్థులను నిలబెట్టాము. దానిలో భాగంగా ఇక్కడ ఈయన జయకుమార్ గారిని నిలబెట్టాము. ఈయన చదువుకున్నవాడు, విద్యావంతుడు, సౌమ్యుడు, అందరితో మంచిగా ఉండేటివాడు, అన్నిటికీ మించి రాష్ట్రానికి ఏదో చేయాలన్న తపన ఉన్న వ్యక్తి. సో అతని తరపున ఈ రోజున ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా మీరందరూ అతన్ని ఆశీర్వదిస్తారని, అతనికి ఓటేస్తారు. ఎందుకంటే అతనిని నిలబెట్టడానికి ఉన్న ముఖ్యోద్దేశం ఇది అని చెప్పటం కోసం ఇది చెప్తున్నామే కానీ వేరే ఉద్దేశం ఏం లేదండి. బహుశా మీరు అర్థం చేసుకుని ఉంటారు. అదనమాట.